యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు తన శిష్యులను చూసి, గొర్రెల కాపరిని పట్టుకుంటారు, గొర్రెలన్నీ చెదిరిపోతాయి, ఈ రాత్రి మీరు నన్ను విడిచిపెట్టి పో పారిపోతారు అని అంటూ ఉండగా పేతురు, ప్రభువా, వీళ్ళందరూ పారిపోతారేమో కానీ నేను మాత్రం నిన్ను విడిచి పారిపోను, ప్రాణమైనా నీ కోసం ధారపోస్తాను కానీ నిన్ను విడిచిపెట్టి వెళ్ళను అని గర్వముగా పలికాడు. అప్పుడు యేసుక్రీస్తు, ఈ రాత్రి కోడి కూయక మునుపు యేసు ఎవరో నాకు తెలియదు అని నీవు అబద్ధం చెప్తావు అని చెప్పగా, వెంటనే పేతురు, లేదు ప్రభువా, నేను అలా అనను అని బదులిచ్చాడు. యేసుక్రీస్తు అప్పగించబడి కొనిపోబడుతుండగా పేతురు దూరం నుండి యేసును వెంబడించి ఆ తర్వాత యేసు చెప్పిన విధముగానే యేసు ఎవరో నాకు తెలియదు అని మూడుసార్లు అబద్ధం చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై ఆరో వచనం. శిష్యులందరూ యేసును విడిచి పారిపోయిరి, పేతురుతో సహా. పేతురు యేసయ్యను దూరం నుండి వెంబడించాడు. పేతురు ప్రాణాన్నైనా ఇస్తాను అని ఆఖరికి ముమ్మారు యేసు ఎవరో తెలియదని బొంకాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై నాలుగు వచనాలు. పేతురు తన బలహీనత, తన లోపమేమిటో గ్రహించకుండా బహుగర్వముగా మాట్లాడాడు. పేతురులో ఉన్న లోపము ఇతరులతో పోల్చుకునే తత్వము. అక్కడున్న వాళ్ళందరికంటే యోగ్యుడను, భక్తుడను అని అందరితో పోల్చుకొని గర్వపడే తత్వము ఆనాడు పేతురు ఆధ్యాత్మిక జీవితంలో పడిపోవడానికి కారణమైంది. అలా ఆధ్యాత్మిక జీవితంలో పడిపోయి దారి తప్పిన, మాట తప్పిన పేతురును పశ్చాత్తాపంలోనికి నడిపించి సరిచేయగలిగేది ఎవరు? ఒకవైపు యేసయ్య కొనిపోబడుతున్నాడు, కానీ ఆయన మనసంతా పేతురు మీదనే ఉంది. పేతురు మాట తప్పి జారిపడి తప్పు చేసి తాను చేసిన తప్పును బట్టి లోలోపల మదన పడుతుండగా ఆ సమయంలో యేసు ఒక్కసారిగా వెనక్కి తిరిగి పేతురును చూడగా ఆ యేసు చూపులో ఉన్న శక్తి, ప్రేమ అమాంతంగా పేతురును తాకింది. అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను. గనుక పేతురు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగు ఎరుగనందు అని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకముంచుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం. ఆ యేసు చూపులో ఉన్న ప్రేమ పేతురును తాకగా పేతురు, అయ్యో ఎంత ఘోర పాపిని నేను, ఎంత తప్పు చేశాను, యేసు ఎవరో తెలియదని అబద్ధం చెప్పాను అని పశ్చాత్తాపడ్డాడు. యేసుక్రీస్తు అద్భుతమైన దేవుడు. తన బిడ్డలు తప్పు చేస్తున్నప్పుడు, దారి తప్పినప్పుడు, వెనుకంజ వేసినప్పుడు వారిని సరిచేయడంలోనూ, దారిలో పెట్టడంలోనూ, ముందుకు నడిపించడంలోనూ యేసుకు సాటి అయిన వారు మరొకరు లేరు.
ఈ యొక్క సందేశం వింటున్న వారు ఎవరైనా యేసునే వెంబడిస్తామని, యేసు కొరకే నిలబడతామని, పరిశుద్ధముగా జీవిస్తామని, సాక్ష్యాన్ని కాపాడుకుంటామని, నలుగురికి మాదిరిగా జీవిస్తామని, సేవ చేస్తామని ఎన్నో ఎన్నెన్నో ఆలోచనలు తలంపులు కలిగి ఉండగా ఏదో ఒక పాపంలో పడి ఆ యేసును విడిచిపెట్టి దూరమైపోయిన వారు, వెనుకంజ వేసిన వారు, ఆధ్యాత్మిక జీవితంలో నీరుగారిపోయిన వారు ఎవరైనా ఉన్నారా? దేవునికి, పరిశుద్ధ జీవితానికి, శాంతి సమాధానాలకి, ఆనందానికి, ఆశీర్వాదాలకు దూరమైపోయిన వారు ఉన్నారా? మాట తప్పి పడిపోయిన వాళ్ళు, పాపములో సైతాను ఉచ్చులో పడిపోయిన వాళ్ళు ఉన్నారా? అయితే మీకు ఒక శుభవార్త. మీరు లేవాలని, నిలబడాలని, దారి తప్పిన మీరు మంచి దారిలోనికి రావాలని, దేవునికి దగ్గరగా జీవించాలని, ఆయనను వెంబడించాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆశిస్తున్నాడు. యేసుక్రీస్తు ఒకవైపు మరణానికి కొనిపోబడుతూ దారి తప్పిన పేతురు మీదనే మనసు పెట్టుకున్నాడు. ఎంత గొప్ప ప్రేమ! ఈ రోజుకి కూడా పడిపోయిన దారి తప్పిన నీ మీదనే ఆయన మనసంతా. ఆనాడు చూపులతో పేతురును సరిచేసిన దేవుడు ఈనాడు నిన్ను సరిచేయాలని మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు నీవు ఎంతో ప్రార్థన పరుడవు, భక్తిపరురాలవు, చాలా రోషము కలిగి ప్రభువు కోసం జీవించావు. కానీ ఈరోజు ఆ ఆత్మీయ జీవితం పతనమైపోయింది. ప్రార్థనలో బలహీనపడి దేవుని పట్ల కలిగి ఉండవలసిన భయభక్తులు నీ జీవితంలో తక్కువయ్యాయి. నీ ఇష్టానుసారముగా శరీరానుసారముగా జీవించడానికి నిన్ను నీవు అమ్ముకుంటున్న నిన్ను చూసి ప్రభు అంటున్నాడు, తిరిగి నా దగ్గరకు రా. నాకు దూరముగా జీవించి నీవు సాధించేది ఏమీ లేదు. నా దగ్గరకు తిరిగి వచ్చి నా శిష్యునిగా రోషము కలిగి జీవించు. నీవు తప్పు చేసావని, పాపము చేసావని, నీ శరీరము పాడైపోయిందని నాకు తెలుసు. కానీ నిన్ను క్షమించడానికి ఇష్టపడుతున్నాను. నా రక్తంలో నిన్ను కడిగి పరిశుద్ధపరచి నా వానిగా చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను. దేవుడు ప్రేమతో అంటున్నాడు, నీవు అనేకులైన విటుగాండ్రతో వ్యభిచారం చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యిర్మీయా గ్రంథము మూడో అధ్యాయం ఒకటో వచనం. Thank you. God bless you.